ఓటు మన హక్కు. నూటికి నూరు శాతం ప్రజలందరూ ఓటు హక్కును వినియోగించుకుంటే ప్రజాస్వామ్యం వర్ధిల్లుతుంది. తప్పనిసరిగా చైతన్యంతో ఓటు హక్కును వినియోగించుకోండి. మన దేశంలో ఎన్నికల్లో పోటీ చేస్తున్న నాయకులు దేవుళ్లను నమ్ముతున్నారా? నాస్తికులుగా మారిపోయారా? పరిపాలన అంటే ప్రజల సంక్షేమం, అభివృద్ధేనా? అరాచకం, నాశనం కూడా ఒక భాగమేనా? ప్రజలను భయపెట్టించే రాజకీయాలు, ప్రజలను మభ్యపెట్టే హామీలు, దైవసాక్షిగా ప్రమాణాలు చేసి దేవుడంటేనే భయం లేకుండా చేసే నీచ రాజకీయాలు అవసరమా? ఆనాటి పరిపాలనా రాజ్యాలు దేవుళ్లకు విరాళాలుగా వజ్రాలు, వైడూర్యాలు, భూములు, మాన్యాలు భక్తిని చాటి సమర్పించుకుంటే రాజ్యాలు పది కాలాల పాటు సుభిక్షంగా నడిచింది వాస్తవం కాదా? వాళ్ళు ఇచ్చిన మాన్యాలు, భూములపై, వజ్ర వైడూర్యాలపై కన్నేసిన ఈనాటి రాజకీయాలు, శాఖల పేరుతో దేవుళ్లపై ఉన్న ఆస్తులు కాజేస్తున్న నాయకులకు దేవుడంటే భయం, భక్తి ఉందంటారా? బుల్డోజర్లతో కూల్చేస్తాం మసీదు, మందిర, చర్చిల వివాదాలతో దేవుడికి భక్తి, భయంతో సంబంధం లేకుండా రాజ్యాధికారాలను అనుభవించాలనుకుంటున్న వీరిని రాజకీయ నాయకులు అంటారా? భయం, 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 భయపెట్టే రాజకీయాలు, భయభ్రాంతులు చేసే రాజకీయాలు, భయాందోళనల గురిచేసే అరాచకాలు, భయపెట్టే శాఖలు ఏర్పాటు చేసుకున్నారా? మతం ముసుగులో వీళ్ళు చేసే అరాచకాలు, వీళ్ల స్వార్థం కోసం నీచ రాజకీయాలకు ఆ సృష్టికర్తకు ఆగ్రహం వచ్చినప్పుడు భూకంపాలు రావంటారా? లోక్సభ, రాజ్యసభ, రాష్ట్రాల్లో ఉన్న అసెంబ్లీ, శాసన మండలి సభల్లో తీర్మానాలు, బిల్లులు పెట్టకుండానే ప్రళయం, వినాశనాలు జరగవు అంటారా? ఏ అసెంబ్లీలో అయినా తీర్మానాలు చేస్తే ప్రకృతి సునామీ రూపంలో వరదలు వచ్చి వినాశనం జరుగుతుందా? ఇది దేవుని ఆగ్రహం కాదంటారా? ఏ దేశమైనా దేవుని ఆగ్రహం రానంత వరకే. అరాచకం మితిమీరిపోతే ఆ దేశాలు కుప్పకూలిపోవడం వాస్తవం కాదా? టెక్నాలజీలు ఎన్ని పుట్టుకొచ్చినా ప్రకృతి వినాశనాన్ని ఆపే దమ్ము ప్రపంచంలో ఏ దేశంలో అయినా పరిపాలకులకు ఉందంటారా? ఎన్ఆర్సీ, సిఏఏ బుల్డోజర్లతో ఒక వర్గాన్ని నాశనం చేయాలనుకునే వారు కొందరు, తుపాకులు, బాంబులతో దేశాలను నాశనం చేయాలనుకునేవారు మరికొందరు.
ఇంతేనా? ఏ దేశంలో అయినా పార్లమెంటులో బిల్లు పెట్టి తీర్మానాలు చేస్తే కరోనా వైరస్ ప్రపంచం మొత్తం భయంతో వణికించింది. ఇది జరిగింది సృష్టికర్త ఆగ్రహం కాదంటారా? భయపెట్టించే వాళ్లలో రకాలు చూడండి. మొదటి రకం, మేము అధికారంలోకి వస్తే వాళ్లను నాశనం చేస్తాం, ఎన్ఆర్సీ, సిఏఏ, బుల్డోజర్ రిజర్వేషన్ రద్దు కూల్చేస్తాం, పడగొడతాం, జైల్లో వేస్తాం, చంపేస్తాం. ఇంతేనా? ఇంకేమైనా ఉందా? రెండో రకం, వాళ్ళు వస్తే జాగ్రత్త, మిమ్మల్ని చంపేస్తారు, మీ ప్రార్థనాలయాలు కూల్చేస్తారు, మిమ్మల్ని ఎన్ఆర్సీ, సిఏఏ పేరుతో వేధిస్తారు, బొక్కలో వేస్తారు, చంపేస్తారు, మీకు రక్షణ ఉండదు, మీ భూములు లాక్కుంటారు, మీ రిజర్వేషన్లు లాక్కుంటారు, మీ ఆడవాళ్లను వేధిస్తారు, యూనిఫామ్ సివిల్. ఇంతేనా? ఇంకేమైనా ఉందా? అంటే ఇద్దరు కూడా మిమ్మల్ని భయపెట్టించేవాళ్లే. అంతా వీళ్ల చేతిలో ఉంటే సర్వలోకాలు సృష్టించిన సృష్టికర్త చేతిలో ఏమీ లేదంటారా? అంతా వీళ్లే చేస్తారా? అంతా వీళ్ల చేతుల్లోనే ఉంటే దేవుడు దేవతలు ఎందుకు? దేవాలయాలు ఎందుకు? మసీదులు ఎందుకు? చర్చీలు ఎందుకు? గురుద్వారాలు ఎందుకు? ప్రార్థనా మందిరాలు ఎందుకు? ఇక భక్తి భయంతో ప్రార్థనలు, పూజలు, నమాజులు ఎందుకు? మనం ఆరాధించే దేవుళ్లపై విశ్వాసం ఇదేనా? మన దేవుడి మీద పెట్టే నమ్మకం ఇంతేనా? ఆ సృష్టికర్త అనుగ్రహం లేకుండా ఏదీ జరగదు. ఇది మత గ్రంథాలు బోధిస్తున్నాయి. వాస్తవం కాదంటారా? ప్రపంచం మొత్తం అంతమయ్యే సమయం ఆసన్నమైనప్పుడు ప్రళయం, ప్రకృతి ఏ విధంగా వినాశనం జరుగుతుందో గ్రంథాలు, పురాణాలు, ప్రవక్తలు, మహనీయులు, కాలజ్ఞానం రాసిన బ్రహ్మంగారు సైతం వందల సంవత్సరాల ముందే హెచ్చరించారు కదా. ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు కూడా ఇందులో భాగమేనా? అయితే ప్రళయం, వినాశనం సృష్టికర్త ఆగ్రహంతోనే త్వరలోనే రాబోతుందన్నమాట. మనం ఓట్లు వేసి గెలిపించే అధికార ప్రతిపక్ష రాజకీయ నాయకుల చేతుల్లో వచ్చే ఏ వినాశనాన్ని ఆపగలిగే శక్తి లేనప్పుడు మనం వీళ్లతో ఎందుకు భయపడాలి? వీళ్ళకి ఎందుకు జిందాబాదులు కొట్టాలి? మన విశ్వాసము దేవుళ్ల మీద కోల్పోయి ఇలాంటి నాయకులతో భయపడేంత వరకు, వీళ్లకు జిందాబాదులు కొట్టేంత వరకు, మనం మారనంత వరకు వీళ్ల రాజకీయాలు కొనసాగుతూనే ఉంటాయి. ఖబర్దార్, జాగ్రత్త. నిజంగా మీరు నమ్మే దేవుళ్ల మీద విశ్వాసం ఉంటే భక్తి, భయము అంతా సృష్టికర్తకు అంకితం చేయండి. ఇదే రామతత్వం, ఇదే యేసుతత్వం, ఇదే ఇస్లాం తత్వం. అన్ని తత్వాలు నేర్పింది మానవత్వం. కుల మతాలతో సంబంధం లేకుండా కుదిరితే మనిషి మనిషిని ప్రేమించాలి, ప్రేమను పంచాలి. ద్వేషం పెరుగుతుంది అంటే రాక్షసత్వం పెరుగుతుందని అర్థం చేసుకోవాలి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
ప్రతి ఒక్క భారతీయుడికి నా చిన్న విన్నపం, మీ ప్రాంతాన్ని, మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని బాగుచేసే దమ్మున్న వారిని మనం కోరుకున్న నాయకుడిని చైతన్యంతో ఎన్నుకుందాం. ఓటు హక్కును తప్పనిసరిగా నూటికి నూరు శాతం ఉపయోగించుకుందాం. మేరా భారత్ జిందాబాద్, మేరా హిందుస్థాన్ జిందాబాద్, మేరా సంవిధాన్ జిందాబాద్. సూఫీ మత గురువులు అల్తాఫ్ బాబా, షాబుకారి బాబా నిత్య అన్నదాన నిర్వాహకులు, కొండపల్లి, ఎన్టీఆర్ జిల్లా, ఆంధ్రప్రదేశ్.